ఒక్క నిమిషం ఆగండి. బీపీ టాబ్లెట్స్ మార్నింగ్లోనే తీసుకోవాలని డాక్టర్స్ చెప్తూ ఉంటారు కదా, అలా ఎందుకు చెప్తారు అని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? అదేమి రొటీన్ కాదండి, మీ బాడీలో క్లాక్తో కనెక్ట్ అయిన ఒక ప్యూర్ సైన్స్. ఈ సైన్స్ని మీరు తెలుసుకుంటే మీ బీపీ టాబ్లెట్ టైమింగ్ ఎప్పుడూ మీరు లైట్గా తీసుకోరు. ఈ సైన్స్ ఏంటో తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో మీరు చివరిదాకా చూడండి. ఈరోజు ఖచ్చితంగా మీరు ఒక కొత్త విషయం తెలుసుకోబోతున్నారు. మనకు బ్లడ్ ప్రెషర్ పెరిగే టైం అనేది ప్రతిసారి ఒకేలా ఉండదని మీకు తెలుసా? నైట్ నిద్రలో ఉన్నప్పుడు బీపీ అనేది చాలా తక్కువగా ఉంటుంది. కానీ మార్నింగ్ లెగిసాక చూస్తే సడన్గా బీపీ అనేది పెరిగిపోతుంది. ఇలా ఎందుకు జరుగుతుందంటే మార్నింగ్ ఫోర్ నుంచి ఎయిట్ మధ్య మన బాడీలో స్ట్రెస్ హార్మోన్స్ అంటే కార్టిసోల్ ఇంకా అడ్రినలిన్ అనేవి సడన్గా రైజ్ అవుతాయి. ఈ హార్మోన్స్ అనేవి ఏం చేస్తాయంటే బ్లడ్ వెజల్ని టైట్ చేసి బీపీని ఫాస్ట్గా రైజ్ చేస్తాయి. ఇలా జరిగే ప్రాసెస్ని మనం సైంటిఫికల్గా మార్నింగ్ బీపీ సర్జ్ అని కూడా అంటాం. ఈ హార్మోన్స్ అనేవి మార్నింగ్ రైజ్ అవడం వల్ల మనకి ఏమవుతుందంటే హార్ట్ అటాక్ ఇంకా స్ట్రోక్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అందుకే బీపీ టాబ్లెట్స్ మార్నింగ్లో తీసుకుంటే ఆ డేంజర్ స్పైక్ని ముందే కంట్రోల్ చేయొచ్చు. దీనివల్ల మనకు వచ్చే హార్ట్ అటాక్ రేంజ్ అనేది తగ్గించవచ్చు. బీపీ టాబ్లెట్స్ ఏమి బ్లడ్ని థిన్ చేయవు లేదా హార్ట్ని స్ట్రాంగ్ కూడా చేయవు. జస్ట్ బ్లడ్ వెజల్స్ని రిలాక్స్ చేసి ప్రెషర్ని నార్మల్ రేంజ్లో ఉండేలా చూస్తాయి. సో బీపీ టాబ్లెట్ టైమింగ్ అనేది అడ్వైజ్ ఏమి కాదు, ఇది body clock plus heart safety యొక్క సైన్స్ అన్నమాట. మీ ఫ్యామిలీలో బీపీ టాబ్లెట్ తీసుకున్న వాళ్ళకి ఫ్యాక్ట్ని తెలియాలి అనుకుంటే ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయండి. దీని ద్వారా టాబ్లెట్స్ మార్నింగ్ వేసుకోవడం వల్ల ఉపయోగాలు ఏంటో వాళ్ళకి తెలుస్తాయి. మీ బీపీ టాబ్లెట్ కరెక్ట్గా ఫాలో అవుతున్నారంటే కామెంట్లో ఎస్ అని టైప్ చేయండి. దాంతోపాటు ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. దానివల్ల ఈ షార్ట్ ఇంకొంచెం మంది చూడడానికి పుష్ అవుతుంది. ఇలాంటి మరిన్ని ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాల కోసం తెలుసుకోవాలనుకుంటే please subscribe to Pharma Telugu Bavs, simple science in Telugu.